Hi friends, Jyothi Surya police స్టేషన్కి వస్తారు. నేరాన్ని అంగీకరిస్తున్నట్టుగా దీని మీద ఒక సైన్ చేయండి అంటాడు ఇన్స్పెక్టర్. జ్యోతి సైన్ చేస్తుంది. సూర్య అరేంజ్ చేసిన లాయర్ బెయిల్ పేపర్స్ తీసుకొని వస్తాడు. జామీన్ నేనే సిఐ గారు అంటాడు సూర్య. జ్యోతి గారికి స్టేషన్ బెయిల్ ఇస్తున్నాము సార్, కానీ అరెస్ట్ చేసిన 24 గంటల్లో కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి. లక్కీగా రేపు హాలిడే కాబట్టి వన్ డే టైం దొరికినట్టే. సో ఈ విషయం కోర్టు బయటే సెటిల్ చేసుకోవడం మంచిది అని ఇన్స్పెక్టర్ అంటాడు. మేము వెళ్ళి వాళ్ళతో మాట్లాడతాం సిఐ గారు, ముందు ఆ అబ్బాయి ఎలా ఉన్నాడో చూడాలి అంటాడు సూర్య. సునంద గారు చాలా డిఫికల్ట్ పర్సన్, కొడుకంటే ఆమెకు ప్రాణం. సో ఆమె ఏమన్నా మీరు ప్రశాంతంగా ఉండి మ్యాటర్ని హ్యాండిల్ చేయండి. సమస్య కోర్టుకి వెళ్ళింది అంటే ఇబ్బంది పడాల్సిందే అంటాడు ఇన్స్పెక్టర్. జ్యోతమ్మ అంటూ ఆనంది పోలీస్ స్టేషన్ దగ్గరకు వస్తుంది. నువ్వెందుకు వచ్చావు కుట్టి అంటాడు సూర్య. నేను ఇంటి దగ్గరే ఉండలేకపోయాను సూర్యబాబు, ఇక్కడ జ్యోతమ్మకి ఏం జరుగుతుందో అని భయపడినా అంటుంది ఆనంది. గౌరీప్రసాద్కి కాల్ చేసి చెప్తాడు సూర్య, మేము హాస్పిటల్కి వెళ్తున్నాము అని. ముగ్గురు హాస్పిటల్కి వెళ్తారు. అలేఖ్య ఆదిత్యను చూసి ఆదిత్యకి యాక్సిడెంట్ జరిగిందని నాకెందుకు చెప్పలేదు ఆంటీ అని సునందని అడుగుతుంది. నువ్వు బాధపడతావు అని చెప్పలేదమ్మా అంటుంది సునంద. డాక్టర్ ఏమన్నాడు ఆంటీ అని అడుగుతుంది అలేఖ్య. డాక్టర్ చెప్పిన విషయం గుర్తు చేసుకుంటుంది సునంద. మీ అబ్బాయి పరిస్థితి సీరియస్గా ఉంది, బ్రతకడం కష్టం అని చెప్పి ఉంటాడు డాక్టర్. ఆ విషయం అలేఖ్యకు చెప్పలేకపోతుంది సునంద. శశిధర్ వచ్చి ఆదిత్య స్పృహలోకి వచ్చాక నేనే నీకు కాల్ చేస్తాను, నువ్వు ఇంటికి వెళ్ళు అని అలేఖ్యను పంపించేస్తాడు. విశాల్ ఫాదర్ సింహాద్రికి కాల్ చేస్తాడు. నిశ్చితార్థం పెట్టుకుందామని అని అంటాడు. మా అమ్మాయిని అడుగుతానని చెప్తాడు సింహాద్రి. శశిధర్ సునందకి చెప్తాడు, యాక్సిడెంట్ చేసింది ఎవరో కాదు, జడ్జి గారి కోడలు లాయర్ జ్యోతి అంట, స్టేషన్కి వచ్చి బెయిల్ తీసుకుని వెళ్ళిపోయిందంట అని. సునంద ఆవేశపడుతుంది, ఇలా వదిలేశారు అని. జ్యోతి, సూర్య, ఆనంది వస్తారు. ఆనందిని చూసి ఈ అమ్మాయి ఏంటి ఇక్కడికి వస్తోంది అనుకుంటారు. ఆనంది సునందని చూసి యాక్సిడెంట్ అయింది సునంద గారి అబ్బాయికా, అసలే ఆవిడకి నేనంటే కోపం, ఈ టైంలో నేను ఎలా దగ్గరికి వెళ్ళాలి అనుకుంటూ వెళ్తుంది ఆనంది. సునంద జ్యోతిని చూసి కోపంగా తిడుతూ మాట్లాడుతుంది. రోడ్డు సైడ్ నిలబడిన వాడు నీ కండ్లకు కనిపించలేదా? అంత కండ్లు మూసుకుని పోయాయా? ప్రమాదం జరిగిన తర్వాతైనా ఆ మనిషిని తీసుకొచ్చి హాస్పిటల్లో జాయిన్ చేయలేదు. నీకు పిల్లలు ఉంటారు కదా, నువ్వు కన్నట్టే నేను నవమాసాలు మోసి కన్నాను కదా, ఆ టైంలో నువ్వు ఒక అమ్మవనే విషయం మర్చిపోయావా? నీ పిల్లలకి ఇలా జరిగితే ఇలా వదిలేస్తావా అని సునంద నిలదీస్తుంది. జ్యోతి ఆ మాటలకు ఏడుస్తూ ఉంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.